విజయనగరం జిల్లా మెంటాడ మండలం ఇద్దనవలస గ్రామంలో రైతులకు రాయితీపై మంత్రి గుమ్మడి సంధ్యారాణి మంగళవారం విత్తనాలు పంపిణీ చేశారు. అనంతరం ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన కూరగాయలు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం ముందు చూపుతో విత్తనాలు అందజేయడం శుభపరిణామమని అన్నారు. రైతులు ప్రయోజనం కోసం ఆండ్రా ప్రాజెక్ట్ అభివృద్ధి కోసం కోటీ 50 లక్షలు మంజూరు చేసినట్లు తెలిపారు. రైతులు సకాలంలో విత్తనాలు వేసి మంచి దిగుబడులు సాధించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు విటి రామారావు, మహారాజన్, మండల నాయకులు చలుమూరి వెంకటరావు, గెద్ద అన్నవరం, ముసలినాయుడు తదితరులు పాల్గొన్నారు.
శాంపిల్స్ అవి తీస్తున్నారు, అవి మళ్ళీ ఆ రైతులకు చెప్పాలి అని శాంపిల్స్ పంపించారు. మీరు తీసుకొచ్చిన వెంటనే మీటింగ్ పెట్టి రైతులకు ఆ పొలంలో ఏది ప్రాబ్లం ఉందో అది చెప్పండి. అలాగే ఇంతకు పూర్వం ఎలాగైతే మన స్ప్రేయర్లు కానీ, అంటే సాయిల్ టెస్ట్లు అవన్నీ చేసిన తర్వాత స్ప్రేయర్స్ కానీ ఇవన్నీ ఇవ్వడం, మనకేంటంటే మళ్ళీ సబ్సిడీతో మళ్ళీ వ్యవసాయ పరికరాలన్నీ కూడా ఇస్తున్నాం. ఆల్రెడీ ఇచ్చారు, మళ్ళీ వస్తున్నాయి కూడా. ఎందుకంటే గత కాలంలో రాలేదు. ఎందుకంటే ఇక్కడ సర్పంచ్ గారు, వైస్ ఎంపీపీ గారు ఉన్నారు, ఏమనుకోకండి, బాధపడకండి. కారణం ఏంటంటే గత 5 సంవత్సరాలు అయితే ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు మనం ఇస్తున్నాం. ఎందుకంటే ఇది రైతు ప్రభుత్వం, రైతులకు ఖచ్చితంగా ఇవ్వాలి అనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ఏ ఏ పరికరాలు కావాలో, ఇక్కడ మనకి ఏమి నీడుందో చెప్తే ఆ పరికరాలు ఇచ్చే విధంగా చేస్తాం. ఎందుకంటే గౌరవనీయులు పెద్ద రైతు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, ఆయన రైతుల గురించి కానీ, రైతు కష్టం గురించి కానీ, పొలాల గురించి కానీ క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి. కాబట్టి ఎక్కడైనా ఏదైనా ఉంటే వెంటనే దాన్ని వెంట వెంటనే క్లియర్ చేసి మనం అది చెయ్యాలి, ఇది ఇస్తే రైతులకు మంచిది అనే ఉద్దేశంతో వెళ్తున్నాం. అలాగే ఇందాక వెంకట్రావు గారు చెప్పినట్టుగా మనం ఏది పండించినా వెంటనే కొనుగోలు కేంద్రాల ద్వారా వెళ్ళిపోవాలి. అది రైతు దగ్గర ఉండిపోతే చాలా ఇబ్బంది అవుతుంది. మీరు కొనుగోలు కేంద్రంతో వేసిన వెంటనే 24 గంటల్లో మీకు డబ్బులు ఇస్తామన్నాం, కానీ 3 గంటలు 4 గంటలు కూడా డబ్బులు పడినటువంటి దాఖలాలు ఉన్నాయని మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఆల్రెడీ మన నాయకులు నాకు కాగితాలు ఇవ్వటం, వాటిని కూడా మన మంత్రివర్యులకు ఇవ్వడం కూడా జరిగింది. అతి త్వరలోనే మన హై లెవెల్ కెనాల్ ఛానల్ గురించి, గొర్రెలగడ్డ గురించి వాటిని పూర్తి స్థాయిలో మనం బాగు చేసుకుంటామని మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆంధ్ర ప్రాజెక్టుకి మనం ఈ సంవత్సరం దాన్ని ఆధునీకరణ చేయడానికి సిల్ట్ క్లియరెన్స్, అలాగే ఛానల్స్ అవన్నీ శుభ్రంగా చేయడానికి 1,50,00,000 రూపాయలు ఇచ్చామని మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అవన్నీ క్లియర్ చేస్తున్నాం. అవి సిల్ట్ అన్ని క్లియర్ చేస్తే టైలాండ్ దాకా వాటర్ రావాలనే ఉద్దేశంతో 1,50,00,000 మొన్ననే శాంక్షన్ చేసాం. కాబట్టి శాంక్షన్ అయిన వెంటనే మీరు కట్టడం మొదలు పెట్టండి. మీకు చుట్టాలు వచ్చారనో, వర్షం వచ్చిందనో, మాకు టైం లేదని వదిలేస్తే నేనేమి చేయలేను. మీకు 2 రోడ్లు శాంక్షన్ చేసి 3 నెలలు అయ్యింది.
మీ ఇద్దరు వలసకి 2 రోడ్లు శాంక్షన్ 3 నెలలైనా మీకు ముహూర్తం కుదరకపోతే అవి ఆటోమేటిక్ క్యాన్సిల్ అయిపోతాయి. మిగిలిన వాళ్ళు చాలా మంది చేసుకున్నారు, చేసుకున్నారు లేదు చెప్పండి మిగిలిన వాళ్ళంతా కూడా. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా నాకు తెలిసి రాష్ట్రంలో ఇంకెక్కడ పంచలేదు, మనమే మొట్టమొదటిసారిగా విత్తనాల పంపిణీ కార్యక్రమం మనం మొదలు పెట్టామని మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రైతులు ఎంత ముఖ్యమో, రైతులు క్షేమంగా ఉంటేనే రాష్ట్రం క్షేమంగా ఉంటుంది అని, అన్నదాతకి అండగా ప్రభుత్వం ఉంటేనే ఆ రాష్ట్రం సంక్షేమంతో ఎప్పుడూ ఆనందంగా ఉంటుందని నమ్మినటువంటి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఒక రైతు బిడ్డగా రైతులకు న్యాయం చేయాలని ముందుకెళ్తున్నటువంటి సంగతి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మన సోదరులందరూ ఏవేవి అడిగారో అవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. కారణం ఏంటి అంటే మనకి ఇంత పూర్వం జింక్ అది వచ్చేది, ఇప్పుడు రావలేదు అని అంటున్నారు. గత టైం అయితే జింక్ అది రాలేదు, మనం మళ్ళీ వచ్చిన తర్వాత జింక్ కోసం పెట్టాం. కాబట్టి జింక్ ఖచ్చితంగా వస్తుందని సభాముఖంగా మీ అందరికీ మాటిస్తున్నాను, అది ఖచ్చితంగా అవుతుంది. అలాగే మన సోదరులు కూడా చెప్పారు, విత్తనాలు కొన్ని రాలేదు, ఒక 2 టన్నులే వచ్చాయి అని. ఖచ్చితంగా వస్తాయి. కారణం ఏంటంటే ఇంకా స్టార్ట్ చేసాం, ఇంకా రాష్ట్రం మొత్తం పంచడం కూడా జరగలేదు, మొదలు పెడుతున్నాం ఇంకా. కాబట్టి అవి కూడా అతి త్వరలోనే వస్తాయి. వచ్చిన తర్వాత మళ్ళీ మనం స్టార్ట్ చేస్తాం. గత సంవత్సరంలో మనం ఇచ్చినటువంటి సబ్సిడీ కంటే ఈ సంవత్సరం అయితే సబ్సిడీ చాలా ఎక్కువ ఇస్తున్నాం. ఎందుకంటే విత్తనాలు కూడా ఎక్కువ వచ్చాయి. నాకు తెలిసి మన ఉమ్మడి విజయనగరం జిల్లా మొత్తం మీద మెంటాడ మండలంకి వచ్చిన విత్తనాలు ఇంకెక్కడికి రాలేదు కూడా. ఇదే ఫస్ట్ ప్లేస్ లో ఉంది ఉమ్మడి విజయనగరం జిల్లాలో. ఒక్క విజయనగరం ఒకటే కాదు, పార్వతీపురం మన్యంకి ఉమ్మడి విజయనగరం జిల్లాకి ఎక్కువ వచ్చాయి. దాదాపు 5 కోట్ల సబ్సిడీతో ఇక్కడ విత్తనాలు వచ్చాయని మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే.